సార్, మీరు అన్నారు కదా నిరుద్యోగులు నాయకత్వం లేని పోరాటం చేస్తున్నారు అని చెప్పేసి, మీరు I mean BRS ఎందుకు నిరుద్యోగుల పోరాటానికి నాయకత్వం వహించట్లేదు? అంటే గతంలో మీరు చేసిన, అంటే మేము కొన్ని పొరపాట్లు చేసిన చెప్పేసి కేసీఆర్ గారు కానీ కొన్ని ఇంటర్వ్యూలో కేటీఆర్ గారు చెప్పారు కదా, అందుకు మీరు వెనకాడుతున్నారా? నిరుద్యోగుల పోరాటానికి మీరు ఎందుకు నాయకత్వం వహించట్లేదు?
లేదు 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 అది కాదు అది కాదు. సి ఇది నిరుద్యోగులు ఆనాడు తెలంగాణ కోసం క్యాంపస్లలో పోరాటం చేసింది అంతా కూడా విద్యార్థి నిరుద్యోగులే. ఈరోజు కూడా వాళ్ళ సమస్యల మీద వాళ్ళకే స్పష్టమైన అవగాహన ఉంటుంది. రాజకీయ పార్టీలు ఏవైనా వాళ్ళు సంఘీభావం మాత్రమే తెలుపుతారు తప్ప నిరుద్యోగుల పోరాటాన్ని రాజకీయ నాయకులు ఎప్పుడు కూడా ముందరికి తీసుకోరండి. రాజకీయ నాయకులు ఎప్పుడు కూడా సంఘీభావం తెలిపి ప్రభుత్వం మొండిగా ఉన్నప్పుడు ప్రభుత్వం మెడలు వంచి నిరుద్యోగుల మాట వినండి అని చెప్పి నిరుద్యోగుల వాయిస్ను యాంప్లిఫై చేస్తారు యాంప్లిఫై చేస్తారు తప్ప రాజకీయ నాయకులు నిరుద్యోగ పోరాటం ముందర ఉండరు.
అంతే.
ఇప్పుడు క్యాంపస్ జపాన్లో జరిగిన విద్యార్థి ఉద్యమంలో కానీ, చైనాలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగిన తియానాన్మెన్ స్క్వేర్ ఉద్యమం కానీ, లేకపోతే ఈరోజు అమెరికాలో గాజా మీద ఇజ్రాయెల్ జరుగుతున్న దాడి చేస్తున్న దాడికి వ్యతిరేకంగా మొత్తం క్యాంపస్లలో విద్యార్థులందరూ కూడా క్యాంపస్ సెంటర్కు వచ్చినప్పుడు కూడా ఏ రాజకీయ పార్టీ నాయకుడు కూడా క్యాంపస్లో జరుగుతున్న విషయాలకు పోయి క్యాంపస్లో కూర్చొని చేయరండి. ఎందుకంటే విద్యార్థులకు ఆ స్వతంత్రత ఉంటుంది. విద్యార్థి ఉద్యమాలను రాజకీయ నాయకులు ఎప్పుడు కూడా చేయరు. అది రేవంత్ రెడ్డి గారికి అవగాహన రాహిత్యంతో మాట్లాడుతున్నప్పుడు ఇంకోటి కాదు. సో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ వాయిస్ని యాంప్లిఫై చేసే ప్రతి ప్రయత్నం కూడా చేస్తుంది. రాబోయే రోజులు ఇంకెక్కువ చేయబోతున్నాం మేము.
అంటే బీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్గా ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమాన్ని మనం తెలంగాణ కావాలని చెప్పి చేస్తున్న పోరాటానికి ఇదే విద్యార్థులు వచ్చారు, ఇదే నిరుద్యోగులు వచ్చారు, మేము కూడా మీతో పాటు ఉంటామని వచ్చారు.
టీఆర్ఎస్వి చేసింది, టీఆర్ఎస్వి చేస్తారు.
ఇప్పుడు మీరు ఎందుకు వాళ్ళతో ఉండట్లేదు?
నేను టీఆర్ఎస్వి ఉంటుంది. తెలంగాణ విద్యార్థి విభాగం ఏదైతుందో విద్యార్థి విభాగం చేస్తుంది తప్ప రాజకీయ పార్టీల నాయకులు ఎవరు కూడా చేరండి.
విద్యార్థి
మాకు ఒక విద్యార్థి విభాగం ఉంది, విద్యార్థి విభాగం ఈ ఉద్యమాల్లో పాల్గొంటుంది అంతే తప్ప ఒక పొలిటికల్ పార్టీగా ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్గా మా ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ పోయి విద్యార్థుల ఉద్యమంలో వాళ్ళు నాయకత్వం వహించారు. అది కరెక్ట్ కాదు.
సార్, ఇప్పుడు నిరుద్యోగ యువతకి మీరు ఇచ్చే సూచన ఏంటి? ఇప్పుడు ఇంత క్లిష్టమైన పరిస్థితులు వాళ్ళు ఉన్నారు, వారికి మీరు ఇచ్చే విలువైన సూచన ఏంటి?
మీరు చదువుతూనే పోరాటానికి సిద్ధం కావాలని నేను అంటున్నా. అంతే, శాంతియుతంగా పోరాటం చేయాలి
అంటే మీరు చదువుతూనే అన్నారు కాబట్టి సార్, ఇప్పుడు బేసిక్గా రేపు సెవెంటీన్త్ నుంచి డిఎస్సి ఉంది. వాళ్ళు నిన్న కొంతమంది విద్యార్థులు చూపిస్తే, అభ్యర్థులు చూపిస్తే ఇంతింతలా పుస్తకాలు ఉన్నాయి, ఇందులో నాలుగు వందలు మూడు వందల పేజీలు ఉన్నాయి. ఒక్కొక్కటి చదవాలంటే అట్లీస్ట్ మాకు ఒక వన్ మంత్ అన్న పడుతుంది.
కావాలి. అదే ఇప్పుడు మేము కూడా అదే అంటున్నాం,
సెవెన్ డేస్లో ఎట్లా చదువుతాం మేము, అవ్వదు అని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు.
అదే అవదని వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వం ఏంటంటే, మేము ప్రభుత్వం ఏమంటుంది, నేను అధికారులతో కూడా మాట్లాడినా, మేము ఆల్రెడీ సెంటర్లు రెడీ చేసుకున్నాం, మేము ఆల్రెడీ సెంటర్లు బుక్ చేసుకున్నాం, మేము ఆల్రెడీ ఆన్లైన్కి అంతా కూడా ప్రిపరేషన్ చేసుకున్నాం, సో ఆల్ టికెట్స్ కూడా మేము డౌన్లోడ్ ఆప్షన్ ఇస్తున్నాం అని అంటున్నారు. అది చాలా అసంబద్ధమైన సమాధానం అని నేను అనుకుంటున్నా. సో ప్రభుత్వం మీద మా వైపు నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ ఇంకా మిగతా ఏ పార్టీలైనా కూడా వాళ్ళందరూ కూడా ప్రభుత్వాన్ని ఇంప్రెస్ చేయడానికి, ప్రభుత్వం మీద ప్రెషర్ తీసుకోవడానికి మేము తప్పకుండా ప్రయత్నం చేస్తాం. అంటే ప్రభుత్వం ఏదో మెడల్ వంచాలని కాదు, కానీ విద్యార్థుల వాయిస్ వినాలి అనే ఉద్దేశంతో మేము ప్రభుత్వానికి ఏ అన్ని మాధ్యమాల ద్వారా మేము తప్పకుండా ప్రభుత్వానికి రీచ్ అవుట్ కావాలని ప్రయత్నం చేస్తున్నాం. So at the same time ప్రభుత్వం కూడా ప్రభుత్వం కూడా ఒక మెట్టు దిగైనా, నేను ఇంతకుముందు ఒక ఇంట్లో తండ్రి ఎట్లయితే తల్లి ఎట్లయితే ఒక మెట్టు దిగైనా పిల్లలను పిల్లలతో కాంప్రమైజ్ అయ్యి కుటుంబంలో ఏ విధంగా అయితే ప్రశాంతత తీసుకొచ్చి మళ్ళీ సవ్యంగా అందరూ ఆనందంగా ఎట్లా ఉండాలనుకుంటారో, అదేవిధంగా ముఖ్యమంత్రి ఒక మెట్టు దిగైనా రాజకీయాలకు అతీతంగా ముఖ్యమంత్రి ఒక మంత్రివర్గ ఉపసంఘమో ఒక మంత్రో ఎవరో ఒక పది మంది వచ్చి విద్యార్థులతో చర్చలు జరిపి వాళ్ళ కోరికల్లో కనీసం కొన్నైనా కోరికలు అవి యాక్సెప్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నా. ఇన్ the mean time విద్యార్థులు చదువు ఆపకూడదు, అదేవిధంగా ఎమోషనల్ అయ్యి వాళ్ళు ప్రాణాలను ప్రమాదంలో వేసుకునే పరిస్థితి కూడా తీసుకురాకూడదని చెప్పేసి ఒక తెలంగాణ బిడ్డగా నేను కోరుకుంటున్నా. సో కానీ తప్పకుండా there will be some hope at the end of the you know time tunnel. Yeah
Sir, ఒక చిన్న ఇన్ఫర్మేటివ్ క్వశ్చన్.
yeah
ఎవరైతే ఈ నిరుద్యోగులను ముందు పెట్టి నడిపించినటువంటి తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ఉన్నారో, ఆయన ప్రతిసారి ఏం చెప్పుకున్నారంటే, నేను నిరుద్యోగుల పక్షాన, పేద ప్రజల పక్షాన కొట్లాడుతుంటే ప్రభుత్వం నా పైన కేసులు పెడుతున్నది, నా మీద వంద కేసులు ఉన్నాయి, రెండు వందల కేసులు ఉన్నాయని ఆయన చెప్పుకున్నారు. సో మీరు గతంలో పోలీస్ ఆఫీసర్గా పనిచేసారు కాబట్టి అసలు ఆయన మీద నిజంగా అంత సివియర్ కేసులు ఉన్నాయా? ప్రభుత్వం కక్షపూరితంగా పెట్టిన కేసులు ఏమన్నా ఉన్నాయా? మీకు ఏమన్నా తెలుసుంటే చెప్పండి.
ఆ కేసుల సంగతి తర్వాత మాట్లాడతా, కానీ ఇప్పుడు ఆయన ప్రభుత్వంలో ఉన్నాడు కదా.
ఉమ్.
ఆయన ఎమ్మెల్సీగా ప్రచారానికి పోయినప్పుడు ఆయన ఏమన్నాడు?
అవును
ఎన్ని రోజులను నేను ప్రశ్నించే గొంతుకగా మాట్లాడాలి, నేను పరిష్కారం ఇచ్చే గొంతుకగా మారుతాను ఇప్పటి నుంచి అని అన్నాడు కదా. ఆయన అన్నాడు, అదే అన్నాడు.
అవును.
నేను కూడా ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారానికి పోయినప్పుడు ఆయన మాటలు అవే అన్నాడు. నేను ప్రశ్నించే గొంతుగా ఉన్నా కరెక్టే, కానీ జీవితాంతం ప్రశ్నించే గొంతుగా ఉండదలుచుకోలేదు, నేను అధికారంలోకి పోయి మీకు పరిష్కారం చూపించే గొంతుకగా మారుతాను అన్నాడు. మన తీన్మార్ మల్లన్న గారు ఎమ్మెల్సీ అయినరు, మరి ఆయన ప్రశ్నించే గొంతుకగా ఉన్నాడు, ప్రశ్నించే గొంతుగా పరిష్కారం కూడా తెలుసు కదా, మరి పరిష్కారం ఇప్పించు. రెండవది, ఆయన ఇప్పుడు పరిష్కారం ఇప్పించే ప్రయత్నం చేస్తే ఆయన మీద ఈ పోలీసులు ఎందుకు కేసు పెడతారు? ఆయన ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ మీద పోలీసులు ఎందుకు కేసులు పెడతారు?
అంటే గతంలో నేను ప్రశ్నిస్తా ఉంటే, నిరుద్యోగుల కోసం ప్రశ్నిస్తా ఉంటే నా మీద కేసులు పెట్టారని ఒక పొలిటికల్ గేమ్ ప్లాన్.
ఆయన ఆయన మీద పెట్టిన కేసుల డీటెయిల్స్ మీకు ఇవ్వమంటారా? ఆయన మీద యాభై ఆరు కేసులు ఉన్నాయండి. యాభై ఆరు కేసుల్లో కిడ్నాప్ చేసిండనే కేసులు ఉన్నాయి. పర్సనల్ పంచాయతీలు స్టూడియోలో పబ్లిక్గా
ప్రైవసీకి భంగం.
ప్రైవసీ పబ్లిక్ పబ్లిక్ పంచాయతీలు స్టూడియోలో వాళ్ళందరినీ రెండు వర్గాలను తీసుకుని స్టూడియో పంచాయతీ తప్పు చేసిన కేసులు ఉన్నాయి. మహిళల ఫోటోలు గూగుల్ ఇమేజెస్ నుంచి డౌన్లోడ్ చేసి వాటిని మార్పు చేసి వాటిని ప్రచారం చేసి దాని కింద వాళ్ళ కాన్సెంట్ లేకుండా వాళ్ళ మొబైల్ నెంబర్లు కూడా ఇచ్చి ఈ నెంబర్లకు మీరు కాల్ చేయండి అని చెప్పిన కేసులు ఉన్నాయి. రైట్. ఈయన పంచాయతీలు చేసినందువల్ల నిరాశకు గురై, తీవ్రమైన నిరాశకు గురై కొంతమంది ఆత్మయత్నాలు చేస్తే ఆ కేసులు కూడా ఉన్నాయి. అదేవిధంగా అసం చాలా ఘోరమైన భాష, మాట్లాడలేని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ప్రజాప్రతినిధుల మీద మాట్లాడినందుకు అలాంటి కేసులు ఆయన మీద ఉన్నాయి. దాని తర్వాత ఇంకా ఎక్స్టార్షన్ కేసులు, అంటే బలవంతంగా డబ్బు గుంజిండనే కేసులు ఉన్నాయి. ఇవన్నీ ప్రశ్నించే గొంతుకలు నిజంగా రాజ్యాంగబద్ధంగా ఎవరైనా ఆధారాలతో సహా ప్రశ్నిస్తే ఆయన మీద ఈ కేసులను ఉండవు. ఇంకొక రెండో విషయం, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఆయన కూడా కాంగ్రెస్ ఎమ్మెల్సీ కదా, ఇప్పుడు హైకోర్టుకు పోయి క్వాష్ చేయించుకోమని చెప్పండి.
చేయించుకుంటే అయిపోతుంది కదా. అవును మరి అవన్నీ ఫాల్స్ కేసు అయితే.
ఇప్పుడు హైకోర్టు పోయి క్వాష్ చేయించుకోమని చెప్పండి. నిజంగా ఫాల్స్ కేసులు అయితే, ప్రశ్నించే గొంతుక మీద పెట్టిన కేసులు అయితే హైకోర్టు పోయి క్వాష్ చేయించుకోమని చెప్పండి.
అవును.
లేకపోతే కమిషనర్ ఆఫ్ పోలీసు, లేకపోతే డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసు, హోంమంత్రి ముఖ్యమంత్రి ఇద్దరు ఒకటే కదా, ముఖ్యమంత్రి దగ్గరకు పోయిన అధికార పార్టీ ఎమ్మెల్సీ కదా, సార్ నా మీద యాభై ఆరు కేసులు ఉన్నాయి, దయచేసి వాటిని విత్డ్రా చేయండి అని చెప్పొచ్చుగా.
ఒకటే కదా.
మల్లన్న గారు ఎక్కడ ఏ ఎండకా గొడుగు పడితే నేనేం చెప్పలేను, లేకపోతే ఎన్ని అవతారాలు ఎత్తుండో నాకు తెలియదు కదా. ఆయన వ్యక్తిగతం గురించి నేను మాట్లాడిన డిస్కషన్ ఎంత మంచి డిస్కషన్, మళ్ళీ మల్లన్న పేరు చెప్పి కలుషితం చేయకండి.
ఇక ఆయన గురించి అంత డిస్కషన్. ఎస్, చేయకండి. కరెక్ట్.